Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వెళ్ళిపో శ్యామల పులివెందులకు, వెళ్లిపోకే శ్యామల అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ విషయాన్ని ఈరోజు ప్రధాన అంశంగా నేను ఎందుకు చర్చించాల్సిన అవసరం వస్తుంది అంటే, వైకాపాకు చెందిన రాష్ట్ర అధికార ప్రతినిధి అంట శ్యామల, ఆమె పులివెందులకు వచ్చారు. రెండు రోజులుగా పులివెందులలో పర్యటిస్తూ ఉన్నారు. ఎందుకు పర్యటిస్తూ ఉన్నారు అంటే, గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినప్పుడు పులివెందులను అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉందా లేదా? అభివృద్ధి చేశాడు అంట. ఆ అభివృద్ధి అటువంటి ఇటువంటి అభివృద్ధి కాదు. కొన్ని కోట్లు ఖర్చు చేశాడు, పాడాను ఏర్పాటు చేశాడు. పాడా నుంచి కొన్ని కోట్లు నిధులను తెచ్చుకున్నారు. ఆ నిధులు ఖర్చు పెట్టారు. ఆ నిధుల యొక్క పనులు జరిగాయి. ఆ పనులు ఏ విధంగా జరిగాయి అనే అంశాన్ని మనం పులివెందుల నియోజకవర్గ ప్రజానీకానికి, ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలపాలి. కాబట్టి నువ్వు పులివెందులకు వెళ్ళిపో శ్యామల అని వైకాపా నాయకులు, వైకాపా నేతలు శ్యామలాని పులివెందుల నియోజకవర్గానికి పంపించినట్లు ఉంది. ఇది రెండు రోజులుగా ఆమె పర్యటిస్తూ ఉంది. ముఖ్యంగా పాత జూనియర్ కళాశాల వద్ద ఆ జూనియర్ కళాశాలను తీసివేసి ఒక అద్భుతమైన పాఠశాలను కట్టించారు అంట. అందులో పిల్లలు బాగా చదువుతూ ఉన్నారు. మంచి వసతులు ఏర్పాటు చేశారు. ఎన్ని కోట్లు ఖర్చు చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మంచి పాఠశాలను ఏర్పాటు చేశారు అని శ్యామల చెప్పుకొచ్చింది మీడియాలో, మీడియా విలేకరుల సమావేశంలో. అటు తర్వాత ఆసుపత్రికి ఆసుపత్రికి వెళ్ళింది. ఏది మన మెడికల్ కళాశాల, అక్కడికి వెళ్ళింది. అక్కడ కూడా అద్భుతమైన అభివృద్ధి జరిగింది అంటూ ఆమె అక్కడికి పర్యటన చేశారు. ఈ విధంగా ఆమె పర్యటన చేస్తూ ఉంది. అంటే పులివెందుల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి అంటే మనం పులివెందుల ప్రజానీకానికి, ఆంధ్ర ప్రజానీకానికి తెలిపే తెలియజేయాలి కదా. కాబట్టి నువ్వు పులివెందులకు వెళ్ళిపో శ్యామల అని పెద్దలు చెప్పినట్లు ఉంది. శ్యామల వచ్చింది. సరే, ఈ విషయాన్ని బయట పక్కన పెడదాం. తర్వాత నువ్వు వెళ్ళిపోకే శ్యామల అని తెలుగుదేశం నేతలు కొంతమంది ఆరోపణలు గుర్తించడంలో నా దృష్టికి వచ్చింది. అది ఏ విధమైన ఆరోపణలు అంటే, శ్యామల నువ్వు వెళ్ళిపోవు, ఇది ఏ విధంగా ఉంది అంటే వెళ్ళిపో శ్యామల అని వైకాపా నేతలు అంటే వెళ్ళిపోకు శ్యామల, నువ్వు పులివెందుల్లో ఉండి సమస్యలను కూడా గుర్తించాలి అని తెలుగుదేశం నేతల ఆరోపణలు. ఈ సినిమా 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 ఆ సినిమాలో నితిన్ హీరో, ఏదో ఒక హీరోయిన్ గురించి వాళ్ళు విడిపోతారు, నువ్వు వెళ్ళిపోకే శ్యామల, నువ్వు నా పక్క నుండి శ్యామల, నీ ప నువ్వు నా పక్క నుండి శ్యామల, నేను నీ పక్క నుండి శ్యామల అనేది నువ్వు వెళ్ళిపోకే శ్యామల అనే పాట నాకు గుర్తొచ్చి ఈ చిన్న వీడియో చేస్తున్నా. ఎందుకంటే రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల కూడా శ్యామల పేరు ఉంది కనుక, అంటే అభివృద్ధి పనుల కోసం నువ్వు పులివెందుల పో శ్యామల అని వాళ్ళు అన్నారు. నువ్వు పులివెందులో అభివృద్ధి పనులు చూడు, తర్వాత పులివెందులో ఉన్న సమస్యలు కూడా చూడు, నువ్వు వెళ్ళిపోకు శ్యామల అని తెలుగుదేశం నేతలు అంటున్నారు. ఇక్కడ అక్కడ అభివృద్ధి జరిగింది అంటూ శ్యామల అంటూ ఉంది విలేకరుల సమావేశం. ఇక్కడ సమస్యలు ఉన్నాయంటూ తెలుగుదేశం నేతలు అంటున్నారు. సమస్యలు ఏమి సమస్యలు ఉన్నాయి? ముఖ్యంగా విద్యుత్ దీపాల విషయానికి వద్దాం. మొత్తం అంతా కూడా విద్యుత్ దీపాలు అనేటివి ఎలగడం లేదు అని ఆరోపణలు ఉన్నాయి. అది ఒకరి మీద ఒకరు నెపాలు వేసుకుంటున్నారు. ఎందుకు నెపాలు వేసుకుంటున్నారు? ఎక్కడ నెపాలు వేసుకుంటున్నారు? మున్సిపాలిటీ అధికారుల తీరు వేరు ఉంది, ఆర్ఎంపీ అధికారుల తీరు వేరు ఉంది, తెలుగుదేశం అధికారుల తీరు వేరు ఉంది, వైకాపా నేతల అధికారుల తీరు వేరు ఉంది. మొత్తానికైతే పులివెందుల ప్రజానీకం చీకటి మయం. ఇది ఒక సమస్య. అటు తర్వాత సెంట్రల్ బ్యూరో వార్డు అని ఏర్పాటు చేశారు. కొన్ని కోట్ల ఖర్చు పెట్టారు. ఆ సెంట్రల్ బ్యూరో వార్డులో ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఆ అభివృద్ధి పనుల అంశంగా ఆ వ్యాపారస్తులను అడిగితే ఈ ఐదేళ్ల మంచి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారు. కాబట్టి నువ్వు వెళ్ళిపోకే శ్యామల, ఆ పులివెందులో ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకో అన్నది ఒకటి. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయం. అటు తర్వాత ఏదో ఏదో బోటు కార్యక్రమము అన్నారు. ఎక్కడ నుంచి రాణితోపు నుంచి ఆ తర్వాత ఊరు ఊరివేల రోడ్డు వరకు బోటు కార్యక్రమం అభివృద్ధి పనులు జరిగాయి. ఎన్నో వేల కోట్లు ఖర్చు చేశారు. ఆ కార్యక్రమం ఏమైంది? అది కూడా పెండింగ్ లో ఉంది. వెళ్ళిపోకే శ్యామల ఈ సమస్య చూడు అంటున్నారు. ఆ విధంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. వేంపల్లె అయితేనేమి, వేంపల్లె రోడ్డు పరిస్థితులు అయితేనేమి, నిధుల విషయం అయితేనేమి, ఆటంకాల విషయంలో అయితేనేమి, తులసిరెడ్డి కూడా తులసిరెడ్డి కూడా ఏది చీపురు పట్టుకొని అధ్వానంగా ఉంది పారిశుద్ధ్యం అని తులసిరెడ్డి కూడా చీపురు పట్టుకొని మీడియాలో సమావేశాన్ని ఏర్పాటు చేశాడు. అదొక సమస్య. ఈ విధంగా పులివెందుల్లో కూడా సమస్యలు ఉన్నాయి. కేవలం కేవలం అభివృద్ధి చేశారు అని మీరు ఇక్కడికి వచ్చారు. ఆ అభివృద్ధి పనులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని జరగలేదు, ఎన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొన్ని కోట్ల నిధులు, పారా నిధులను కేటాయించారు. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళాయి? కేవలం వాళ్ళ కమిషన్ల కోసమే, వాళ్ళ కోసమే అభివృద్ధి పనులు చేపట్టారు. ఎక్కడ వేసిన గొంగిలి అక్కడే ఉంది. సెంట్రల్ బ్యూరో వార్డు అనేది ఏర్పాటు చేశారు. వర్షం వస్తే మొత్తం అంతా కూడా షాపులు కూడా నీళ్లు వెళ్తాయి. కానీ ఆ నీళ్లు వెళ్లకుండా ఏదో ఆ కోర్టు ఖర్చు పెట్టి అక్కడ అండర్ గ్రౌండ్ వర్క్ చేపట్టారు. ఆ వర్క్ చేపట్టడం వల్ల సరే నీళ్లు వెళ్ళాయా వెళ్ళలేదా? ప్రస్తుతం ఇప్పుడు కూడా చిన్నపాటి వర్షం వస్తే శ్రీరామ హాల్ రూట్ నుంచి అటు తర్వాత ఈ వెంకటేశ్వర దేవాలయం కాడ నీళ్లు విపరీతంగా నిలబడతాయి, పాదాచారులు కూడా నడచలేని పరిస్థితి. చిన్న వర్షం వస్తే ద్విచక్ర వాహనాలు కూడా పోలేని పరిస్థితి చిన్న వర్షం వస్తే. అటువంటి అటువంటి సెంట్రల్ బిలో వాటర్ మీరు కోర్టు ఖర్చు పెట్టి పెట్టారు. ఎక్కడ వేసిన దొంగలే, ఆ సమస్య తీరలేదు. హౌసింగ్, అటు తర్వాత ఇతర రకాలైన పరిస్థితులు, రైతుల సమస్యలు, ఇంకో సమస్యలు ఇంకో సమస్యలు. నువ్వు వెళ్ళిపోకే శ్యామల, ఈ సమస్యల గురించి కూడా చర్చించాల్సిన పరిస్థితి ఉంది కదా అని తెలుగుదేశం నేతలు ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు, నా దృష్టికి తెచ్చారు. అటు తర్వాత నువ్వు వెళ్ళిపో శ్యామల పులివెందులకు అని చెప్పేసి అభివృద్ధి ఏ విధంగా జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది చెప్పుకో శ్యామల అని శ్యామలని పంపించారు. ఈ శ్యామల అభివృద్ధితో పాటు పులివెందులలో ఉన్నటువంటి సమస్యలను కూడా ప్రజల దృష్టికి తెస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అటు తెలుగుదేశం నేతలు ఇటు పులివెందుల ప్రజానీకం కోరుకుంటూ ఉన్నారు అన్నదే నా ఈ చిన్న వీడియో. నమస్తే.